మనము కానీ ఆయన్ని ఆరాధించే కృపలోనికి మనము వెళ్ళలేము. ఎప్పుడైతే ప్రార్థన ఆయన వింటాడని నమ్మితే, అంతే కదండి. ఒక ఆఫీసర్ దగ్గరికి నా పని జరుగుతుంది అని ఆయన ముందుగా ఫోన్ చేసి మనకి మాట ఇస్తే మనం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి నమ్మకత్వంతో అక్కడికి వెళ్తాం. దేవుడు నీకు మాట ఇచ్చాడు. 2025 సంవత్సరాల క్రితము పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు మనల్ని ఆయన కొన్నారు. ఆయన ప్రాణమును క్రయధనంగా ఇచ్చేసి మనల్ని విడిపించేశారు. ఇంకా మనం అనుకుంటున్నాం, ఈ శ్రమలో ఉన్నాను, ఇంకా ఈ బాధలో ఉన్నాను, ఇంకా ఈ కష్టములో ఉన్నాను, నాకు ఎవరు సహాయం చేస్తారు అని నేల విడిచి సాము చేస్తున్నాడంటే ఈ రోజున మానవుడు. వాడు చేయవలసిన చోట ఉండకుండగా, చేసే పనిని చెయ్యకుండగా అతను అనుకుంటున్నాడు, నాకు ఈ శ్రమలేంటి అంటున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, శ్రమల నుంచి నీకు విడుదల వచ్చేసింది. ఆమేన్. నువ్వు నమ్మాలి. నమ్మితేనే నీవు ప్రభుతో సహవాసం కొనసాగించబడ్డానికి చెయ్యాలి అన్నాడు. హల్లెలూయా. అవిశ్వాసంతో విశ్వసించే వాళ్ళు కొంతమంది ఉన్నారంట దేవుణ్ణి. ఇప్పుడు నువ్వు ఏ కోవలో ఉన్నావో మనకి మనముగానే తెలుసుకోవాలి. అందుకని 133వ కీర్తన, ఈ కీర్తనలన్నీ కూడా చిన్న చిన్నగా ఉంటాయి. ఈ 133వ కీర్తన దగ్గరికి వచ్చేటప్పటికి అంటున్నాడు, సహోదరులు ఐకమత్యం ఎంత మనోహరము. హల్లెలూయా. ఎవరు సహోదరులు? ఆదాము వాళ్ళిద్దరు కూడా ఈ లోకంలో మొదటి ఆదిమ తల్లిదండ్రులుగా ఉన్నారు, ఆడమ్ అండ్ ఈవ్. వీళ్ళిద్దరి నుంచే మానవులందరూ కూడా వచ్చారు. అంటే ఇప్పుడు మనం అందరము బ్రదర్స్ అండ్ అందుకే భారతదేశంలో మన ప్రతిజ్ఞ కూడా ఎలా చెప్పబడిందంటే, చాలాసార్లు నాకు డౌట్ వచ్చింది, ఇదేంటిది మనము భార్య పిల్లలు చెల్లి బావమరిది ఇలా రకాల రిలేషన్స్ ఉంటాయి కదా, మరి భారతీయులందరూ నా సహోదరులు, నా భారతదేశమును ప్రేమించుచున్నాను అని చెప్పి భారతీయులందరూ నా సహోదరులను నేను ఎలాగంటున్నాను? నా భర్త నాకు సహోదరుడా? నా కొడుకు నాకు తమ్ముడు లేకపోతే అన్నయ్య అవుతాడా? నా కూతురు నాకు చెల్లి అక్క అవుతుందా అని ఆలోచన చేస్తే ప్రభు ఈ 133వ కీర్తన ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. హల్లెలూయా చెప్పండి అందరూ, హల్లెలూయా. ఈ 133వ కీర్తనలో ఉన్నటువంటి మొట్టమొదటి మాట, సహోదరులు ఐకమత్యము కలిగి ఉండుట అనే మాటను అక్కడ చెప్పాడు. అసలు సహోదరులు ఎవరంటే ఆలోచిస్తే మనం అందరము సహోదరులమే. పరలోకంలో స్త్రీ అని పురుషుడని భేదము లేదు దేవుని దగ్గర అందరము కూడా. అందుకే అంటాడు, ఆయన్ని ఆరాధించేవాళ్ళు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి కానీ ఈ ఇహలోకపు రిలేషన్స్ తో ఆరాధించకూడదు. ఒక్కొక్క చర్చిలో అంటారు, బాబు గారు ప్రార్థన చేస్తారు. ఇవన్నీ ఇహలోక రిలేషన్స్. కారణం ఏంటి? పాపములోనికి వెళ్ళిపోకుండా, దోషములోనికి వెళ్ళిపోకుండా నిన్ను కంట్రోల్ చేయటువంటివే తప్ప నిన్ను నువ్వు ఎల్లప్పుడూ నీ భార్య నువ్వు ఎలా ఉండాలి? ఒక్కొక్కడు అంటాడు, నా భార్య నాకు స్నేహితురాలండి అంటాడు. నిజంగా స్నేహితురాల్లో చూస్తాడా? స్నేహితుడిగా చూస్తాడా? కానీ వాక్యం ఏం చెప్తుందంటే సహోదరులు ఐకమత్యము కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. అంటే నీ భార్య నువ్వు ఏ ఇంట్లో అయితే ఐకమత్యం ఉండదో, ఏ భార్యాభర్తల మధ్య అయితే ఐకమత్యం ఉండదో, ఏ తండ్రి కూతుళ్ళ మధ్యలో ఐకమత్యం ఉండదో, ఏ తల్లి పిల్లల మధ్యలో ఐకమత్యం ఉండదో, ఏ తల్లిదండ్రులకి పిల్లలకి ఐకమత్యం ఉండదో, ఏ సమాజంలో ఐకమత్యం ఉండదో, ఏ దేశంలో ఐకమత్యం ఉండదో, ఏ రాష్ట్రంలో ఐకమత్యం ఉండదో, అక్కడ ఆశీర్వాదం ఉండదు. అదే అన్నాడు. ఏమన్నాడు? సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండెను. సియోను కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండెను. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. అంటే where there is spirit, there is freedom. ఎక్కడ ఆత్మ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉంటుంది అని బైబిల్ వాక్యం కొరింథీ పత్రికలో తెలియచేస్తా ఉన్నాడు. అందుకోసం ఈ రోజు నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఐకమత్యముగా ఉన్నామా లేదా? నీ ఇంట్లో దరిద్రత ఉంది అని అంటే, నీ ఇంట్లో శ్రమలు ఉన్నాయంటే, నీ ఇంట్లో ఆశీర్వాదము కనిపించట్లేదంటే నీ ఇంట్లో ఐకమత్యము లేదు. నీ పరిస్థితుల్లో ఇంకా శ్రమలు ఉన్నాయి. మన దేశము కూడా ఇప్పటికీ కూడా అమెరికా దేశము కంటే ముందు కూడా వాళ్ళు పట్టుకుని వెళ్ళారని చరిత్రలు చెప్తున్నాయి. కానీ అన్ని దేశాలు బాగుపడ్డాయి. హిరోషిమా నాగసాకిలో అణుబాంబు వేసినటువంటి జపాన్ ఈరోజు ప్రపంచ దేశాలని శాసించేదిగా తయారైంది అని అంటే దానికి కారణం ఏంటో తెలుసా? మన భారతదేశంలో ఏం లేదు, ఎవరు ఐకమత్యంగా ఉండట్లేదు. కులాలు, మతాలు, మత ద్వేషాలు, కుల ద్వేషాలు, ధనము, ధన పిశాచము, ధన ఆలోచనలు అనేక రకాలైనటువంటివి పట్టి పీడిస్తున్నాయి. ఏ ఇంట్లో అయితే ఇవి ఉంటాయో, ఏ ఇంట్లో అయితే, ఏ వ్యక్తిలో అయితే ఈ యొక్క ఐకమత్యముతో కూడిన మనసు ఉండదో, ఏముండదు ఆ ఇంట్లో ఆశీర్వాదము ఉండదు. దేవుడు చెప్తున్నాడు, ఆశీర్వాదం ఎక్కడ ఉంటుందంట? ఎక్కడ ఉంటుంది? ఐక్యత ఉన్న చోట. ఏ ఐక్యత? సహోదరులు ఐకమత్యము కలిగి ఉన్న చోట. ఐక్యంగా ఉండాలి. పైకి అయ్యగారు వందనాలండి అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండడం కాదు. ఐకమత్యానికి సూచన ఏంటి చెప్పండి? ఐకమత్యానికి సూచన ఏంటి చెప్పండి? ఒక చిన్న ఎగ్జాంపుల్ ఆలోచన చేయండి. ఏంటి ఐకమత్యానికి సూచన? చూడండి ఎక్కడుందో చూపెడతాను. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో 1 నుంచి 6 వచనాలు మనం చదివితే అక్కడ మనకు కనిపిస్తుంది. సంఘాల్లో పాపము వలన, తప్పుడు బోధల వలన, గర్విష్ఠులైన మనుషుల వలన చీలికలు వస్తూ ఉన్నాయి ఈ రోజున క్రైస్తవ సంఘంలో. చదవండి 4వ అధ్యాయము ఎఫెసీ పత్రిక.
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత, సమాధానమను బంధము చేత,
కాబట్టి మీరు ఏమండి, దేంతోటండి? సమాధానము అనే బంధము. ఫస్ట్ నువ్వు నీ పక్కనున్న వాడికి చెయ్యిచ్చి చెప్పాలి. దేవుని చిత్తమైతే భార్యాభర్తలుగా మిమ్మల్ని అందరినీ రమ్మనమని చెప్పినప్పుడు మీరు ఒక్కొక్కసారి రాలేకపోతున్నారు. నీ భర్త పక్కన నువ్వు కూర్చోవాలి, నీ భార్య పక్కన నువ్వు కూర్చోవాలి. కూర్చుని నువ్వు చెప్పవలసిన ఫస్ట్ మాట ఏంటంటే, నీకు నాకు సమాధానము ఉండునుగాక అని చెప్పగలగాలి. హల్లెలూయా. తల్లిదండ్రులకి ఏముండాలి? సమాధానం ఉండాలి. తల్లి పిల్లలకి ఏముండాలి? సమాధానం ఉండాలి. అందు గురించి అంటున్నాడు ఇక్కడ. ఏమంటాడు? కాబట్టి మీరు
సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట.
ఆత్మ కలిగించే ఈ ఐకమత్యం ఎవరు కలిగిస్తారట? ఆత్మ కలిగిస్తుందంట. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ అభిషేకము నీలో ఉంటేనట నీవు ఎవ్వరు చెప్పనవసరం లేదు, నీకు నీవుగానే అందరినీ ప్రేమించడం మొదలు పెడతావంట. హల్లెలూయా. మనం పాటలు పాడతాం, నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను, వరదవలే భక్తిహీనులు పొర్లిన వదలక నన్ను ఎడబాయని దేవా.
అని పాడుతున్నావు కదా. ఇంకేమంటున్నాము? శత్రువునైనా ప్రేమించమన్నాడండి దేవుడు ప్రార్థనలో. ప్రభువా శత్రువునైనా ప్రేమించమన్నావు, శత్రువునైనా ప్రేమించమన్నావు అని అంటున్నావే కానీ నువ్వు ఈ శత్రువును ప్రేమించలేకపోతావు. ఎవరు నీకు ప్రధాన శత్రువు ఈ రోజుల్లో? ఎవరండి మొదటి శత్రువు? ఎవరు భార్యకి? భర్త. Very good. భర్తకి ప్రధాన శత్రువు ఎవరు? భార్య. ఏ నాడు నువ్వు మంచి స్టేట్మెంట్ ఇవ్వలేదు కదా నీ భార్య గురించి, ఏ నాడు మంచి స్టేట్మెంట్ ఇవ్వలేదు కదా నీ భర్త గురించి. ఎప్పుడో సంక్రాంతి పండక్కో, భోగి పండక్కో, క్రిస్మస్ పండక్కో, ఇంకొక పండక్కో, ఇంకొక పండక్కో మా ఆయన చాలా మంచివాడండి అని అన్నావేమో కానీ ఎందుకు మరి దరిద్రత ఉంది మనకి? ఎందుకు శ్రమలు ఉన్నాయి మనకి? ఎందుకు జిల్లు సంచులు? ఎందుకు నువ్వు నిజంగా చెప్పాలంటే ఎందుకు నీ దశమ భాగమును నిక్కచ్చిగా నువ్వు ప్రభు దగ్గరికి తేలేకపోతున్నావు? ఎందుకు తేలేకపోతున్నాడు మానవుడు ఈ రోజున? ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు దేవునికి? ఏదో కష్టం, ఏదో శ్రమ, ఏదో ఖర్చు. ఎందుకు వస్తుంది ఇది? నిబంధనలు మీరిపోతున్నాంగా మనం. ఎందుకు మీరిపోతున్నాము? ఐక్యత లేకపోవడం వల్ల. ఎందుకు ఐక్యత లేకపోవడం వల్ల ఏమైంది? ఆశీర్వాదం లేదు. డబ్బులున్నాయి, మంచి మంచి బట్టలు, మంచి మంచి కార్లు, మంచి మంచి బిల్డింగ్స్, మంచి మంచి ట్రిప్స్ అన్నీ ఉన్నాయి నీకు. ఏనాడు పస్తులేవు, మంచి మంచి భోజనాలు తింటున్నావు, కానీ దరిద్రత మాత్రం పోవట్లేదు. దరిద్రం అంటే ఏంటంటే, ఆ మాట మనకి కొంచెం అలవాటు అవడంలో కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ దరిద్రత అంటే ఏంటంటే ఆత్మ నడిపింపులో లేకపోవడమే దరిద్రం. బైబిల్లో చెప్తున్న మాటని ఇక్కడ చూస్తే చదువమ్మా. ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకున్నట్టు యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. హల్లెలూయా. ఈయన ఖైదీ కాదంట, ప్రభువుని బట్టి ఖైదీ అయ్యాడు. ఇంకొక చోట అంటాడు పౌలు గారు, యేసుక్రీస్తు ఖైదీనైన నేను అంటాడు. ఎవరి దగ్గర బంధించబడాలి మనము? యేసయ్య దగ్గర బంధించబడాలి. లోక బంధాల్లో బంధించబడ్డం కాదు. వీడు ఇలాగన్నాడు, వాడు అలాగన్నాడు, ఇది ఇలాగంది, అది అలాగంది, ఇలాగన్నారు అలాగన్నారు అని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇది అయిపోవడం కాదు.
అందుకోసము ఎవరంట ఆత్మ నడిపింపులోనికి వెళ్ళాలి. నీలో ఐక్యత రావాలంటే, నువ్వు ఇతరులు ప్రేమించాలంటే ఏం చెప్పాలి? నువ్వు నీలో పరిశుద్ధాత్మ అభిషేకం ఉండాలి. ఏ ఇంట్లో అయితే పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదో, ఏ సంఘములో అయితే పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదో, ఏ వ్యక్తిత్వంలో అయితే పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదో అక్కడ ఆశీర్వాదము ఉండనే ఉండదు. రెండోది ఉందండి అక్కడ, ఏమంటున్నాడు? శాశ్వత జీవము. హల్లెలూయా చెప్పండి అందరు, రెండు చేతులు ఎత్తి. ఏదో ఇలాగా వాడన్నట్టు కాదు, వీడన్నట్టు కాదు. హల్లెలూయా ఎలా చెప్పాలి? రెండు చేతులు పైకెత్తి చెప్పాలి. గట్టిగా చెప్పండి హల్లెలూయా. కొంతమంది ఎత్తట్లేదు, ఇంకా ఫోన్లోనే ఎక్కడ ఉండిపోయినట్టున్నారు. చేతులు ఎత్తండి అందరూ, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి, నువ్వు ఎలాగుంటున్నావు, నీ జీవితం ఎలాగుంటుంది, నీ పరిస్థితులు ఎలాగుంటున్నాయి, అసలు నువ్వెలాగుంటున్నావు? ఐకమత్యం నీలో ఉందా? ఇది ఎక్కడి నుంచి పుట్టాలి? మా తమ్ముడు నాతో మాట్లాడండి, ఆడు మాట్లాడితే మాట్లాడకపోతాడు, వదిలేవాడు కూడా. అసలు నువ్వెందుకు మాట్లాడలేదు చెప్పు ఫస్ట్. మా అమ్మ నన్ను చూసి ఎలా చూస్తుందండి, చూస్తే చూస్తుంది, నువ్వు చూడడం మానే. మా ఆయన నా మాట వింటలేదండి, నువ్వు ఆయన మాట వినడం మొదలు పెట్టు. అప్పుడు ఐకమత్యం ఆటోమేటిక్గా ఫామ్ అవుతుంది అక్కడ. అసలు మనము, నువ్వేమో ఎడమొహం, ఆవిడేమో పెడమొహం ఉంటే ఎప్పుడు ఐకమత్యం వస్తుంది అండి? అంటేనే చప్పుడు వస్తుంది, అంటే చప్పుడు రాదు, నొప్పి వస్తుంది. ఇలా నువ్వు ఎంత గట్టిగా కొట్టినా, కొట్టుకోండి ఒకసారి, మీకే అర్థం అవుతుంది. ఇలా ఎంత గట్టిగా కొట్టినా నొప్పి రాదు, ఇలా తిరిగేసి కొట్టుకుంటే చాలా నొప్పి వస్తుంది. అంటే ఇప్పుడు నీలో ఐకమత్యం లేకపోతే, ఐకమత్యం ఉంటే ఎలా ఉంటావు, ఐకమత్యం లేకపోతే ఎలా ఉంటావు? నువ్వు కొట్టింది చప్పట్లే అని ఊహించుకుంటున్నావు, కానీ అది పెయిన్ఫుల్గా ఉంటుంది. భర్తతో చెయ్యేసి తిరుగుతున్నావు, ఫోటోలు దగ్గరికి రా, ఇంకా దగ్గరికి రా, మళ్ళీ చంకలో చేయి పెట్టి, ఒక చేయిలో ఒక చేయి పెట్టి, ఎందుకండి ఇవి డబ్బులు వేస్ట్ పనులు అసలు కదా. అసలు ఫోటోలు విడిపించుకోలేని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. పెళ్లి ఫోటోలు ఆర్డర్ పెట్టేసి ఆ ఆల్బమ్లు తెచ్చుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో స్టూడియో వాళ్ళు అందరూ ఏడుస్తున్నారు పాపం. ఏ అంటే వీడికి ఫస్ట్ రోజు ఉన్నటువంటి ఏంటంటారు దాన్ని, ఆ ఫస్ట్ రోజు ఉన్న ఫోర్స్ 16వ రోజు పండగ అయిన తర్వాత లేదు.
ఎందుకంటే వాడు మేకప్లో కనపడింది, ఫోటోలో చూశాడు, అందంగా ఉంది అనుకున్నాడు. తీరా మేకప్ తీసిన తర్వాత పురుగు దెయ్యంలా ఉంది. ఇంక వీడికి ఫోటోలు ఎందుకు, వదిలేస్తున్నాడు. అక్కడ మొదలవుతుంది ఐకమత్యం పోవడం. జాగ్రత్త. సహోదరులు ఐకమత్యము కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. అది పరిమళ తైలము వలె ఉంటుందంట. హల్లెలూయా. నీ ఇంట్లో అగరత్తులు వెలిగించక్కర్లేదంట, నీ ఇంట్లో సెంటు కొట్టుకోకర్లేదంట. ఆటోమేటిక్గా నీ ఇంటి దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఆ యొక్క ఐక్యమత్యముతో ఉన్న ఆ యొక్క సువాసన అందరూ కూడా ఆస్వాదించి, అబ్బా ఎంత మంచి కుటుంబం అండి వీళ్ళు, ఎంత మంచి స్నేహితులండి, ఎంత మంచి మరి కుటుంబ సభ్యులుగా, అన్నదమ్ములుగా, అక్కచెల్లెళ్ళుగా ఉంటున్నారండి వీళ్ళు అని లోకము చెప్పుకుంటుందంట. అందుకే ఈరోజు నీలోంచి తీసేయవలసిందేంటి? ద్వేషము, అసూయ, అవన్నీ తీసేయాలి. అందుకే సంఘము కూడా ఎందుకు పాడైంది తెలుసా? ఇప్పుడు ఐకమత్యము లేదు. ఆయన అలాగే చెప్తే నేను ఇలాగే చెప్తాను, నేను ఇలాగే చెప్తే నేను అలాగే చెప్తాను అని చెప్పి రకరకాల బోధలు ఈ రోజున పబ్లిక్లోకి వచ్చేయడం వలన ఏమైంది? ఐకమత్యము లేదు. ఐకమత్యం లేకపోతే ఏముండదు? ఆశీర్వాదం ఉండదు. నిత్య అండి ఆ యొక్క ఏమన్నాడు అక్కడ? నిత్య జీవము ఏమండి ఏముండదట? శాశ్వత జీవము ఉండదంట. హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, రెండవదిగా ఆఖరిగా చూస్తే అది ఎలాగుంటుందటంటేనటండి, అది పవిత్రమైనటువంటి పరిమళ భరితమైనటువంటి ప్రత్యేకించబడిన నూనె వలె ఉంటుందంట. నిర్గమకాండం 29వ అధ్యాయము 7-9 వచనాలలో మనం చూస్తే ఆ పరిమళ తైలము గురించి అక్కడ చాలా అందంగా రాశాడు. ఒకసారి చూడండి ప్రభునందు ప్రియమైనటువంటి వారు. నిర్గమకాండము 29వ అధ్యాయము 7-9 వచనాలు.
మీరు ఈ చోటుకు తీసుకుని అతని తల మీద పోసి అతనిని అభిషేకింపవలెను. మరియు నీవు అతని కుమారులను సమీపింపజేసి వారికి చొక్కాయలను తొడిగింపవలెను. అహరోనుకును అతని కుమారులకును పట్టీని కట్టి వారికి కుళాయిలను వేయింపవలెను. నిత్యమైన కట్టడను బట్టి యాజకత్వము వారికగును. అహరోనును అతని కుమారులను అలాగున ప్రతిష్ఠింపవలెను.
ఎందుకు చెప్పాడు ఈ మాట అని అంటే, ఆయన దేవుడు ఏం చెప్పాడట? ఆ నూనె గురించి అక్కడ చాలా బాగా వివరించాడు. ఇంకా ముందు అధ్యాయాలు చదివితే మనకి ఆ నూనె విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. వాటిని చాలా పరిశుద్ధమైనటువంటి ఆ యొక్క ఒలివ ఆ చెట్ల నుంచి వచ్చినటువంటి ఆ నూనెను ఏం చేసేవారంట? అభిషేక తైలముగా వాడేవారు. ఆయన మీద అభిషేక తైలం వేసినప్పుడు, ఆ తల మీద అభిషేక తైలం వేసినప్పుడు ఆ తల మీద నుంచి అది అంగీల మట్టు నుంచి కారుతూ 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 అంచుల వరకు కారిందంటే అతని బట్టలన్నీ కూడా ఆ పరిమళ తైలముతో తడిసిపోయాయి. అతని దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరికీ సువాసన వస్తుంది. అతని దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ సంతోషంగా అతన్ని చూసి సంతోషిస్తున్నారు. ఈరోజు మన దగ్గర ఏముంది? నోరిప్పితే కంపు, నోరిప్పితే బూతి మాటలు, నోరిప్పితే చెడ్డ మాటలు, నోరిప్పితే అసూయ మాటలు, నోరిప్పితే ద్వేషపూరితమైన మాటలు, నోరిప్పితే అన్ని చెడ్డ మాటలు. మానవుడి జీవితం అందుకే ఆశీర్వాదం ఉండట్లేదు, అందుకే ఆశీర్వాదం ఉండట్లేదు. ఇక్కడ ఈ రోడ్డు మీద ఈ ప్రాంతంలో ఎవరైనా చెత్త వేసిన ఎడల వాళ్ళకి 500 రూపాయలు జరుమానా అని ఉంటుంది. అక్కడ చెత్త వేస్తానే ఉంటారు, ఆ జరుమానా ఎప్పుడూ వసూలు చేయరు. ఎందుకంటే జరిమానా వసూలు చేయడానికి ఆ బోర్డు పెట్టినాడు అక్కడ ఉండడు. చెత్త ఎవడేసాడు ఎవడికి తెలియదు. పాపం మీ పంచాయతీ వారందరూ కూడా ఏమైపోతున్నారంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడి, అవమానాలు పడి, పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చినప్పుడు వీళ్ళే వెళ్ళి దగ్గరుండి శుభ్రత చేయించాల్సి వస్తుంది. కారణం నేనంటాను, అసలు జరిమానా వేయడానికి అక్కడ ఒక అసిస్టెంట్ వర్కర్ని పెట్టి ఒక 10 మందికి జరిమానాలు కొట్టుపడేసాం అనుకోండి, 11వ వాడు నోరు మూసుకుని జేబులో పెట్టుకుని వెళ్తాడు చాక్లెట్ కాగితం. నేను దుబాయ్కి వెళ్ళాను, సింగపూర్కి వెళ్ళాను. దుబాయ్లో ఎలా ఉంటుంది తెలుసా? నీవు పార్కింగ్ సరిగ్గా రెండు ఆ ఎల్లో లైన్స్ మధ్యలో నీ కారు పెట్టకపోతే శాటిలైట్ నుంచి వస్తుంది నీ ఇంటికి. ఏంటది? జరిమానా పత్రం. జరిమానా 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు. ఎమ్మెల్యే గారు తెలుసు, ఎంపీ గారు తెలుసు, పని అవ్వదు అక్కడ. మినిమం రాంగ్ పార్కింగ్కి మన ఇండియన్ కరెన్సీ లెక్క పెట్టుకుంటేనట దగ్గర దగ్గర 30,000 రూపాయలు జరిమానా పడుతుందంట.
మళ్ళీ పెడతాడండి? ఒక్కసారి పెట్టినవాడు. అక్కడ ఇంకొకటి ఏంటి తెలుసా? సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేయించుకోవాలి. నీ డ్రైవింగ్ లైసెన్స్, కారు లైసెన్స్ అన్ని రెన్యువల్ చేయించాలి. మనకి ఏంటి, 15 సంవత్సరాలకి ఫిట్నెస్, 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఆర్ఐ మనకి ఆయన ఎవరు, ఆయన పేరేంటి, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు మనకి బాగా తెలుసున్న చుట్టం అయితే ఎవరి చేత పరిచయం చేసి రిక్వెస్ట్ చేసి పర్వాలేదండి అని అనిపించుకుని అక్కడ మళ్ళీ ఇంకో 10 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ పెట్టేసుకుంటాం. శాశ్వత జీవం ఎందుకు ఉండట్లేదు ఇక్కడ? ఆశీర్వాదం ఎందుకు ఉండట్లేదు ఇక్కడ? ఎందుకు దరిద్రతతో కుళ్ళిపోయినటువంటి స్థితిగతుల్లో ఎందుకు మానవుడు జీవిస్తున్నాడు? దానికి ఒకే ఒక కారణము, అదేంటి అని అంటే ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఒకే ఒక కారణం అదేంటంటే ఈ లోకము ఏమైపోయింది? ఐక్యమత్యం లేదు. అందుకని ఈ రోజు నుంచి నీ ఇంట్లో ఏముండాలి? ఐకమత్యం ఉండాలి. ఈ రోజు నుంచి నీ ఇంట్లో ఏముండాలి చెప్పాలి? ఏముండాలి? ఐకమత్యం ఉండాలి, ప్రేమ ఉండాలి, సహోదర భావం ఉండాలి. అలా ఉండాలని చెప్పి ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను, తెలియచేస్తాను. అందుకని ఆఖరిగా అన్నాడు, ఏమన్నాడంటే మంచు. అక్కడ ఏంటంట చూడండి, ఆఖరిని అన్నమాట ప్రేమ సత్యాలలో ఉన్నటువంటి ఒక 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 మాటని జ్ఞాపకం చేసుకుని మనము ముగించుకుందాం. అదేంటంటే సామెతల గ్రంథం 19వ అధ్యాయము 12వ వచనములో అన్నాడు, సీయోను కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉంటుంది, అక్కడ శాశ్వత జీవం ఉంటుంది కదా. అందుకోసం ఈ యొక్క మాట ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మనం ముగించుకుందాం. మంచు అంటే ఏంటి? సంఘంపై ఎల్లప్పుడూ మెల్లగా కురుస్తూ ఉండే ఆ చల్లని సేద తీర్చే జీవప్రదమైన మంచు లాంటిదంటండి ఐకమత్యం. ఎంత బాగుంటుందండి ప్రేమగా మాట్లాడితే. ఏమండి అమ్మా, మీరందరూ ప్రార్థన అయిన తర్వాత భోజనాలు ఏర్పాటు చేసాం, సిగ్గు లేకుండా తినండి భోజనం అని అన్నాం అనుకోండి, ఒక్కళ్ళు తినరు. పొద్దు నుంచి ఉపవాసం ఉన్నోడు కూడా తినండి, ఎందుకంటే నీ మాట తీరు బాలేదు. అమ్మా మీరందరూ కూడా సంఘం అయిన తర్వాత, ఆరాధన అయిన తర్వాత మీరందరూ కూడా మొహమాటం లేకుండా అందంగా మంచిగా హాయిగా భోంచేసేయాలండి అమ్మా అంటే చారు అన్నం పెట్టినా సరే తినేసి వెళ్ళిపోతాం. ఆ మాటకి ఈ మాటకి తేడా ఏం లేదు. అది సిగ్గు లేకుండా అన్నదన్నా మొహమాటం లేకుండా అన్నదన్నా ఒకటే, కానీ అందులోనే ప్రేమ వ్యక్తపరచబడుతుంది. హల్లెలూయా. అందుకే అందరు అంటారంటే ఒక ఆయన చెప్పాడు, పక్కింటి ఆవిడిచ్చిన కూర బాగుంది అంటాడంట భర్త.
కానీ ఈవిడ వండిన కూరను ఎప్పుడు అప్రిషియేట్ చేయడంట. ఉప్పు తక్కువైందో, పప్పు తక్కువైందో, కారం తక్కువైందో, నూనె లేదో, అది లేదో, ఇది లేదో, నేనైతే ఎలా చేద్దునేమో, నేనైతే అలా చేద్దునేమో, నువ్వు ముందే చెప్పుకుంటే బయట నుంచి తెచ్చేద్దురు కదా, ఎన్ని మాటలు చెప్తాడంటండి. ఇంకా ఇంట్లో ఆశీర్వాదం ఉంటుందా? ఏమంటే చెప్పండి, ఆ ఇంట్లో దీవెన ఉంటుందా? ఉండదు. ఈ సెల్ ఫోన్ వచ్చి ఇంకా దారిద్ర్యం చేసింది, టైం లేదు, ముగించుకుందాం. ఆ మంచు గురించి చెప్తున్నాడు అక్కడ చూడండి, సామెతల గ్రంథములో తీసారా? తీసిన వారు దయచేసి చదవండి. 19వ అధ్యాయం 12వ వచనం.
తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము.
ఏమంటున్నాడంటే
రాజు కోపం సింహగర్జము వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది.
12వ వచనం కదండి. ఏమంటాడు? రాజు కోపము సింహగర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. రెండు డిఫరెంట్ క్యారెక్టర్స్ ఇక్కడ దేవునిలో మనకి చూపెడతా ఉన్నాడు. మొదటి క్యారెక్టర్ ఏంటి తెలుసా? మొదటి క్యారెక్టర్ ఏంటి? ఆయన సింహములా గర్జిస్తాడంట. అంటే ఆయన గర్జించాడంటే అసలు ఎవ్వడు ఉండడంట. ఆయన కోపం వచ్చిందంటే మనం ఎవ్వరు నిలబడలేమంటండి ప్రభునందు ప్రియులారా. అందుకోసం ఆయన చెప్తున్నటువంటి మాట, ఆయన కోపం వస్తే మనము బ్రతకలేము. అదే మనిషిలో అదే దేవునిలో ఇంకొక క్యారెక్టర్ చూపెడుతున్నాడు. అదేంటంటే అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వలె ఉంటుంది. అందు గురించి ఈ రోజున మనం ఎలా ఉండాలి? ఐకమత్యంగా ఉంటే మన మీదకి ఆ చల్లని మంచు కురుస్తుందంటండి. హల్లెలూయా. ఏమంటే ఎంత పెద్దవాడైనా, ఈ షుగర్ వచ్చినా సరే, ఆడికి 300 500 షుగర్ ఉన్నా ఐస్ క్రీమ్ అనగానే తప్పని లేపేస్తాడు. అంటే గారి తిండు, బూరి తిండు, పులిహోర తిండు, బిర్యానీ తిండు, చికెన్ తిండు, మటన్ తిండు, మాంసాహారం ఏమి తిండు, కానీ ఏం తింటాడు? ఐస్ క్రీమ్ అనగానే ఇక్కడ పెట్టండి, ఏమంటాడు? ఐస్ క్రీమ్ అనగానే టక్కుమని తినడానికి ఇష్టపడతాం. కారణం ఏంటంటే అది మనసుని, మన పొట్టని ఏం పెడుతుందంట? చల్లబరుస్తుందంట. అందుకని ఐకమత్యము నీ ఇంట్లో మంటను ఆర్పుతుందంట. ఐకమత్యము నీ జీవితంలో ఒక దురాత్మ శక్తులను బయటికి పాలత్రోలుతుందంట. ఐకమత్యము నీ సంఘములోను, నీ కుటుంబములోను, నీ జీవితములోను ఒక ఆశీర్వాదాన్ని తీసుకొస్తుందంట. I love you daddy, I love you mummy, I love you honey, I love you Tony Beanie అని చెప్పి నువ్వు టాటూలు వేయించుకోవడం కాదు.
ఈ మెంటల్ కేసు ఇలాగా I love you mummy అని రోజు దండం పెట్టు మీ అమ్మకి. లేవగానే ఫస్ట్ అమ్మ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాక ఏసై దగ్గరికి వెళ్ళి ప్రార్థన అయిన తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళి ప్రైజ్ the lord అమ్మ, ప్రైజ్ the lord నాన్నగారు, ఎలా ఉన్నారు, బాగున్నారా, రాత్రి మంచిగా నిద్ర పట్టిందా అని అడగగలిగే స్థితిలోనికి వెళ్ళాలి. అంతే తప్ప నువ్వు ఎలా ఉండకూడదు చెప్పండి, ఎలా ఉండకూడదు? నేను అలాంటి దాన్ని ఇలాంటి దాన్ని అని చెప్పి మనం అనుకోవడం కాదు. అందుకోసం ప్రభునందు ప్రియులారా, ఈ రోజున నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి. ఎలాగంటే నీ హృదయానికి ఆత్మశక్తితో నింపబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలోనికి వచ్చి నివాసం చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే నీవు ఐకమత్యము కలిగినటువంటి ఆలోచనలు మనలోనికి వస్తాయి. అటువంటి కృప మీ అందరికీ ఉండును గాక. ఈ రోజు నుంచి మేము ఐకమత్యంగా ఉంటాం ప్రభువా, నేను ఎవ్వరి మీద విరోధంగా ఉండనేసయ్యా అని చెప్పి ఒక్కసారి అందరం కూడా లేచి నిలవబడి కళ్ళు మూసుకొని నీవు ఈ రోజున ఇవ్వబోతున్న కానుకను కూడా చేత్తో పట్టుకొని దేవా అని ప్రభువు దగ్గర అడుగు. దేవా నన్ను దీవించు, నన్ను కనికరించు, నన్ను మార్చు, నీ ఆత్మ జ్ఞానము నాలోనికి రప్పించు ప్రభువా అని దేవుని అడుగు. ఆత్మ జ్ఞానం.